ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో లీగ్ స్టేజ్ ముగిసింది. ఆర్సీబీ, లక్నో సూపర్ జైంట్స్ మధ్య జరిగిన మ్యాచ్ లీగ్ స్టేజ్లో చివరి మ్యాచ్. ఈ మ్యాచ్లో విజయం సాధించిన ఆర్సీబీ పాయింట్స్ టేబుల్లో రెండో ప్లేస్ కు దూసుకెళ్లింది. ఈ ఫలితంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ప్లే ఆఫ్ షెడ్యూల్ ఖరారైంది. ఏ ఏ జట్టు ఎవరితో తలపడుతుందో తేలిపోయింది. పద్నాలుగు మ్యాచ్లలో తొమ్మిది విజయాలతో పంజాబ్ కింగ్స్ పంతొమ్మిది పాయింట్లతో టేబుల్లో అగ్రస్థానంలో నిలిచింది. అన్ని పాయింట్లు ఉన్న ఆర్సీబీ నెట్ రన్ రేట్తో కాస్త వెనుకబడడంతో రెండో ప్లేస్లో ఉంది. తొమ్మిది విజయాలతో పద్దెనిమిది పాయింట్లు సొంతం చేసుకున్న గుజరాత్ టైటన్స్ మూడో ప్లేస్ కు పరిమితమైంది. పదహారు పాయింట్లతో ప్లే ఆఫ్స్ కు క్వాలిఫై అయిన నాలుగో జట్టుగా ముంబై నిలిచింది. పాయింట్స్ టేబుల్లో తొలి రెండు స్థానాల్లో నిలిచిన పంజాబ్ కింగ్స్, ఆర్సీబీ మధ్య క్వాలిఫైయర్ వన్ జరగనుంది. మే ఇరవై తొమ్మిదిన ఈ మ్యాచ్ ముల్లాన్పూర్ వేదికగా జరగనుంది. ఎలిమినేటర్ మ్యాచ్ ఇదే వేదికగా మరుసటి రోజు అంటే మే ముప్పైన జరగనుంది. ఇందులో గుజరాత్ టైటన్స్, ముంబై ఇండియన్స్ తలపడతాయి. క్వాలిఫైయర్ వన్ లో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్ బెర్త్ ను ఖరారు చేసుకుంటుంది. ఓడిన జట్టుకు మరో అవకాశం ఉంటుంది. ఎలిమినేటర్ లో గెలిచిన జట్టుతో క్వాలిఫైయర్ వన్ లో ఓడిన జట్టు ఢీ కొడుతుంది. జూన్ ఒకటిన జరిగే క్వాలిఫైయర్ టూ గెలిచిన జట్లు ఫైనల్లో అడుగు పెడుతుంది. గుజరాత్లోని అహ్మదాబాద్ వేదికగా ఈ మ్యాచ్ జరుగుతుంది. ఫైనల్ జూన్ మూడున ఇదే వేదికగా జరగనుంది. కాగా ఐపీఎల్లో తొమ్మిదేళ్ల తర్వాత ఆర్సీబీ క్వాలిఫైయర్ వన్ ఆడేందుకు అర్హత సాధించింది. అటు పంజాబ్ కింగ్స్ కూడా పదకొండేళ్ల తర్వాత ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించింది. ప్లే ఆఫ్స్ కు చేరిన జట్లలో పంజాబ్, ఆర్సీబీ ఇప్పటి వరకు ఐపీఎల్ టైటిల్ గెలవలేదు. దీంతో ఈసారి కొత్త ఛాంపియన్ రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.